Welcome to Big Bang. This is Satish. ఆరు గ్యారంటీలు సీఎం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. మార్చి పదిహేడు నుంచి హామీల అమలుపై గట్టిగా నిలదీస్తామని బీఆర్ఎస్ నేతలు అంటుండగా బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడుతోంది. ప్రభుత్వం కూలిపోవాలని కోరుకుంటున్నారా అంటూ కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇటు ఇంద్రవెల్లి సభ ప్రియాంక రాకపోయినా డైలాగ్ వార్ ముదురుతోంది. మొత్తంగా బీఆర్ఎస్ బుస్సుమంటుంటే కాంగ్రెస్ కస్సుమంటుంది. ఈ అంశంపై big bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత, ప్రస్తుతం శాసనసభ్యులుగా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ నేత ఆ టీఎస్ఈడబ్ల్యూహెచ్ఎస్ మాజీ చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు తన నివాసం నుంచి లైవ్లో పాల్గొంటున్నారు. మల్రెడ్డి రంగారెడ్డి గారు, good morning sir.
Good morning.
Malreddy Rangareddy గారు, మనం నిన్న చూసాం మా మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్, అలాగే ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు.
Good.
మార్చి పదిహేడుతో వంద రోజుల్లో ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించిన గడువు ముగుస్తుంది. మార్చి పదిహేడు నుంచి హామీల అమలుపై మా తడాకేంటో చూపిస్తాము. చెప్పిన మాటలకి చేస్తున్న చేతలకి ఎక్కడా పొంతన కుదరటం లేదు. అలాగే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలపై కూడా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఈ స్థాయిలో మాట్లాడరంటూ మరో కామెంట్ కూడా చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
చూడు సతీష్ గారు, గుడ్ మార్నింగ్ అందరికీ.
సార్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
వీళ్ళు కేవలం పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముంచుకునే తడాకా చూయించిండ్రు, ఈ రాష్ట్రాన్ని దోసుకునే తడాకా చూయించిండ్రు, ఈ రాష్ట్ర ప్రజలను నట్టేట మునిచిన తడాకా చూయించిండ్రు. వీళ్ళకుండే తడాకా గదే కానీ ప్రజల మీద, ప్రజాస్వామ్యం మీద వీళ్ళకి ఏమాత్రం కూడా అవగాహన లేదు, ఆలోచన లేదు. ప్రజలంటే వాళ్లకు కేవలం ఒక ఆట బొమ్మల్లాగా, ఓట్ల బొమ్మల్లాగా మార్చుకున్నారు తప్ప తెలంగాణ ప్రజలను నట్టేట ముంచినటువంటి వీళ్ళు మా కాంగ్రెస్ మీద, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడేటువంటి నైతిక హక్కు కూడా లేదు వీళ్ళకి. దోసుకున్నదంతా దాచుకున్నారు, దాచుకున్నదంతా బయటికి తీస్తారేమో కాంగ్రెస్ వాళ్ళని ఈరోజు భయపడుతుండ్రు తప్ప ఆ భయానికి ఇప్పుడు ముందే చెప్పుకుంటుండ్రు వాళ్ళు, మేమేదో అడిగినందుకు మమ్మలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పాలనుకుంటున్నారు. వీళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ఏడు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అప్పులు తెచ్చి మూడు లక్షల కోట్లు దిగమింగినటువంటి ఈ దొంగలను రేపు మేము తప్పకుండా ప్రజా కోర్టులో నిలబెట్టబోతున్నాం.
వీళ్ళను మేము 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 వ్యక్తిగతంగా మాకు వాళ్ళ మీద కోపం లేదు, కానీ తెలంగాణ ఇచ్చినాడు మిగులు బడ్జెట్తో ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు. ఎవనికి పెట్టిండ్రు? ఎవని అబ్బ సొమ్మని దోసుకున్నారు? రంగారెడ్డి జిల్లా చుట్టూ మొత్తం భూములన్నీ దోసుకొని లక్షల కోట్ల రూపాయలు దిగమింగిండ్రు కదా. ఒక్క పట్టా సర్టిఫికెట్ అని ఒక పేదోనికి ఇచ్చిండ్రా మీరు? ఒక ఇల్లు కట్టించిండ్రా? ఒక పింఛన్ ఇచ్చిండ్రా? ఒక రేషన్ కార్డు ఇచ్చిండ్రా? మేము ఇస్తుంటే మీ కడుపు మండి ఏదో మాటలు చెప్తున్నారా మీరు? మీరు పది సంవత్సరాలు చెయ్యనోళ్ళంట వీళ్ళు వంద రోజుల గురించి మాట్లాడతారట. వీళ్ళు ఏంది మాట్లాడేది? మీ మాటలు ఇంకా నడవవు తెలంగాణలో. పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ అడ్రస్ కూడా ఉండదు ఇంకా. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చాలా గొప్ప గొప్పగా మాట్లాడుతున్నారు. మొన్న మా ముఖ్యమంత్రిని పట్టుకొని ఆయన అయ్యే గోరుకు రేవంత్ రెడ్డి గారు సరిపోడట. ఇవే నా మాటలు? ఈ మాటలేనా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అనడం? మీకు గౌరవం లేదా? మేము మేము అన్నామా అట్లా ఎప్పుడన్నా? కేసీఆర్ ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని అప్పులు చేసినా మేము ఒక్క మాట మాట్లాడలే. కానీ ప్రజాస్వామ్యంలో మాకు అడిగే హక్కున్నా కానీ మమ్మల్ని అడగనీయలే. ఇంత దుర్మార్గం పాలన చేసిన మీరు ఈరోజు మమ్మలను అరవై రోజులు కాలే మీరు అడక్క తినే వాళ్ళలాగా అడుక్కుంటున్నారు. మీరు విపరీతమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మీకంటే ఎక్కువ మాకు కూడా మాటలు వస్తాయి సతీష్.
సార్.
మాటలు మాకు కూడా మర్యాద ఉంది. కానీ మన ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అట్లా అంటాడా? మీరు మీరు ప్రజాస్వామ్యం ప్రజలు నవ్వుకుంటున్నారు. అందుకే మరి ముఖ్యమంత్రి గారిని నిన్న అన్నాడు, మిమ్మల్ని ప్రజలు తిరగబడతారు, తరిమి కొడతారని. ఎందుకన్నాడు? అందుకే అన్నాడు.
ఓకే శ్రీధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు కామెంట్స్ చూశారు.
అందుకే
మొన్న ముఖ్యమంత్రిని ఉద్దేశించి కేటీఆర్ అలా మాట్లాడారు కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది అంటున్నారు. రెండోది, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలుపరుస్తామని చెప్పాము. ఆల్రెడీ రెండు గ్యారంటీలు అమలుపరిచాం, మరో రెండు గ్యారంటీలు ఎగ్జిస్టెన్స్కి సిద్ధమయ్యాయి. అయినప్పటికి కూడా ఏమీ చేయలేదు అంటూ ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. గత పదేళ్లలో అప్పులు చేసి సగం దోచేశారు. ఇది మల్రెడ్డి రంగారెడ్డి గారి కామెంట్స్.
ఇప్పుడు నేను ఒకటే విషయం రెండు అడుగుతా ఉన్నాను.
చెప్పండి సార్.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యాభై రోజులలో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. నిన్న కూడా రెండు విడతలుగా వెయ్యి కోట్లకు వెయ్యి కోట్లకు బాండ్ల రూపంలో అప్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం పోతా ఉంది. మరి అప్పు చేయకూడదు, ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదు అనే పద్ధతిలో మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ పదహారు వేల కోట్ల అప్పుకు యాభై రెండు రోజులు ఎందుకు పోయింది? ఇది రంగారెడ్డి గారు కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులు కానీ చెప్పాలి. అప్పులే చేయడం తప్పైతే ఇది తప్పు కాదా ప్రశ్నించుకోవాలి. రెండవది, సరే మాటలు అంటున్నారు మాటలు అంటున్నారంటే మాటలు ఖచ్చితంగా ఎందుకన్నాం? ఇంతకుముందు ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్పారు రంగారెడ్డి గారు, దోచుకున్నారు దోచుకున్నారు దోచుకున్నారు, రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారు, ఉద్యోగాలు ఇవ్వలేదు, నీళ్లు ఇవ్వలేదు, లేకపోతే ఇల్లు కట్టలేదు అని చెప్పి సీనియర్ నాయకులు కూడా నేను చూస్తా ఉంటా, ఒక్క ఇల్లు ఇచ్చిండా అంటే రెండు లక్షల ఇల్లు ఇస్తే ఒక్క ఇల్లు ఇవ్వలేక అనబోతుంది. లక్షా ముప్పై రెండు వేల ఉద్యోగాలు, ఆ తర్వాత ముప్పై లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తే ఒక్క ఉద్యోగమైనా ఇచ్చిండా అని నిరుద్యోగులను మభ్యపెడుతుంది. అదేవిధంగా నిన్న ఏడున్నర వేల ఉద్యోగాలకు రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చారు. మీరు ఏ నోటిఫికేషన్లు ఇస్తే ఎక్కడ ఎక్కడ పరీక్షలు పెడితే నియామక పత్రాలు ఇవ్వగలిగారు? బీఆర్ఎస్ ప్రభుత్వం కదా పనిచేసింది. ఇవాళ పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలకు పదిహేను రోజుల్లో నియామక పత్రాలు ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. యాభై రోజులలో ఎక్కడ పరీక్ష పెట్టినావు, ఎక్కడ నియామక పత్రాలు ఇచ్చే విధంగా రెడీ చేసినావు? అది కేసీఆర్ ప్రభుత్వం కదా రిక్రూట్మెంట్ చేసింది. గతంలో పద్దెనిమిది వేల ఐదు వందల కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చినప్పుడు పోలీసు ఉద్యోగాలు ఉద్యోగాలు అవుతాయని చెప్పిండ్రు. అంటే నేనేమంటున్నా అంటే ఒక లెక్కాపత్రం లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లలో ఏమీ చేయలేదు, సాగునీటి ప్రాజెక్టులు కట్టలేదు, తాగునీటి ప్రాజెక్టులు కట్టలేదు, గ్రామాల్ని బాగు చేయలేదు, హైదరాబాద్ని బాగు చేయలేదు, మొత్తంగా డబ్బులన్నీ కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తిన్నారు అని మీరు మాట్లాడుతున్నప్పుడు లెక్కాపత్రం లేకుండా మరి మేము సమాధానం చెప్పకుండా ఊరికే కూర్చోవాలా? ఇంట్లో కూర్చొని రాజకీయం చేస్తామా? లేదా మేము రాజకీయాలు చేయట్లేదా? కాంగ్రెస్ పార్టీకి ఏమైనా రాజిచ్చినామా? నేనేమంటున్నా అంటే మీరు అడ్డగోలుగా మాట్లాడితే ఖచ్చితంగా ప్రతిస్పందన ఉంటది. అయితే మేమేం అడిగినాం, ఆరు గ్యారంటీలు ఇస్తామన్నావు, ఎక్కడ పోయినాయి? రాగానే మెగా డిఎస్సి పెడతా అన్నావు, ఎక్కడ పోయింది? అసలు మెగా డిఎస్సి అంటే ఏంది? నేను మా రంగారెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, వారు సీనియర్ సీనియర్ శాసనసభ్యుడు, మంత్రి కాగలిగే అర్హత ఉన్నటువంటి వ్యక్తి, మరి వారు చెప్పాలి.
నేనేమంటున్నా, సి మెగా డిఎస్సి అంటే ఏంటి?
ఓకే.
ఎన్ని టీచర్ పోస్టులు ఉంటే అది మెగా డిఎస్సి. నేను మూడు ఇంకో విషయం నేను చెప్తా ఉన్నా, అది ఎప్పుడు పెడతారు? గ్రూప్ వన్ ఖర్గే గారు చెప్పారు ఫిబ్రవరి ఒకటో తారీఖున, ఏక్ ఏక్ దో దో హజార్ చౌబీస్ కో హమ్ గ్రూప్ వన్ కా నోటిఫికేషన్ దేంగే, ఖర్గే సాబ్ బోలే, AICC president.
Okay. Okay.
కహాగే. నేనేమంటున్నా అంటే పోనీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు, చాలా సంతోషం, ఇవ్వండి. రెండు లక్షల ఖాళీలు నోటిఫై చేయండి.
ఓకే.
మేము మొన్న రెండో విడత ఉద్యోగాలు ఇద్దాం అనుకున్నప్పుడు తొంభై వేల పైగా ఉద్యోగాలు నోటిఫై చేసినాం. ఈ శాఖలు ఉన్నాయి, ఈ శాఖలు ఇన్ని ఉన్నాయి, మీరు నోటిఫై చేయండి.
ఓకే.
మూడో నేను అడుగుతున్నా సతీష్ గారు, ఒకటే ఒక ప్రశ్న.
శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడండి.
రోజు అంటున్నారు కదా దోచుకుంటున్నారని, దోచుకున్న నాయకులు ఎవరు,
ఇప్పుడు సతీష్ సతీష్
ఓకే.
ఎంత దోచుకున్నారో ఒక నిమిషం, ఎంత దోచుకున్నారో పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టండి, ఏసీబీకి దరఖాస్తులు
ఓకే. ఓకే.
సతీష్
ఇవ్వండి, లేకపోతే కార్యాచరణ చేయండి.
ఓకే. ఓకే.
రోజు అంటే మరి మేము మాట్లాడాలన్నా ఆధారాలు లేకుండా ఎటు పడితే మాట్లాడము, వాళ్ళకు అనుకూలంగా ఉన్న టీవీ ఛానళ్లలో పెద్ద పెద్ద కథనాలు వండి వాచడం, ఇది రాజకీయం అవుతుందా?
ఓకే.
నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, పెట్టు కేసులు, ఎవరు దోచుకున్నారు, ఎంత దోచుకున్నారు, ఎక్కడ దోచుకున్నారు?
అంటే శ్రీధర్ రెడ్డి గారు, శాఖల వారీగా శాఖల వారీగా ఇప్పటికే కొన్ని కొన్ని లెక్కల్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ మధ్యన ఎక్స్పోజ్ చేసింది మనం చూసాం.
సతీష్
అలాగే రాబోతున్న అసెంబ్లీ సమావేశాల్లో గత పదేళ్లలో నీటిపారుదల రంగం సంబంధించి ఏం చేశారు, ఎంత ఖర్చు పెట్టారన్న దానిపైన లెక్కాపత్రంతో శ్వేతపత్రం విడుదల చేయడానికి కాంగ్రెస్ సిద్ధమవుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం. రెండోది. మూడోది, ఆరు హామీల అమలుకు సంబంధించి వంద రోజులు అమలు పరుస్తామన్నారు. మార్చి పదహారుతో గడువు ముగుస్తుంది. ఖచ్చితంగా మార్చి పదిహేడు నుంచి విపక్షాలతో పాటు మీడియా కూడా ప్రశ్నిస్తుంది, మీరు ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అన్నారని. కానీ వంద రోజులు కంప్లీట్ అవ్వకుండానే ఇంకా ఆరు గ్యారంటీలు అమలుపై చేయెత్తేశారు, చేతులు ఎత్తేశారు అంటాం కరెక్టేనా శ్రీధర్ రెడ్డి గారు?
నేనేమంటున్నా, ఆరు వంద రోజులు అంటే తొంభై తొమ్మిది రోజుల పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లకు అడుగుతారా అండి? మేము మేము అధికారంలోకి రాగానే కొన్ని కొన్ని విషయాలు చేస్తామని చెప్పారు. ఈ రెండు గ్యారంటీలలో financial immediate financial implication లేదు కాబట్టి నడుస్తున్న బస్సులలో మహిళలకు అవకాశం ఇచ్చారు, సంతోషం.
Okay. Okay.
We are not against free bus service to the women.
Yes.
రెండవది ఏంటి, ఆరోగ్యశ్రీ ఎన్హాన్స్మెంట్, అది ఇమీడియట్ గా హాస్పిటల్స్కి ఇచ్చేటటువంటి క్రెడిట్ లిమిట్ ఉంటుంది కాబట్టి, క్రెడిట్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఇచ్చేశారు, అయినా సంతోషం.
Okay.
మిగతా నాలుగు వాటిలలో మేము చెప్పింది ఏంటంటే, ఏ స్థాయిలోనైతే మీరు మమ్మల్ని విమర్శలు చేసినారో ఆ స్థాయిలో మీ యొక్క కార్యాచరణ వాళ్ళ లేదు. నేను మళ్ళీ అడుగుతున్నా, రంగారెడ్డి గారిని అడుగుతా ఉన్న ప్రభుత్వం వైపు నుంచి అటు చెప్పండి, మీరు రోజు దోచుకున్నారని చెప్పారు కదా, ఎవరు దోచుకున్నారు, ఎంత దోచుకున్నారు, మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి?
Okay. ఓకే.
చేతనైతే కేసు పెట్టండి.
ఓకే.
యాభై రోజులు కేసు పెట్టినావు ఎవరి మీదనైనా పెట్టగలుగుతావా?
Right. Malreddy గారు, మల్రెడ్డి
ఓకే.
ఎందుకు ఉత్తడి మాటలని?
గారు దోచుకున్నారు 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 అంటున్నారు.
ఇప్పుడు ఒక్కటి
నిజంగా ఏం దోచుకున్నారో బయటకు చెప్పగలరా? ఆ దోచుకున్న వ్యక్తుల్ని కేసులు పెట్టగలరా అని అడుగుతున్నారు శ్రీధర్ రెడ్డి గారు.
చెప్తా, ఒక్కటి సత్ సతీష్, నూటికి నూరు పాళ్ళు కేసులు పెడతాం, బయటికి తీస్తాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు.
సార్ చెప్పండి.
మీతోని చేత జరిగింది లేదు.
ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. అరే ఇనయ్యా ఇను చెప్పు శ్రీధర్ చెప్పిందాక ఇను నువ్వు.
రైట్ రైట్
చేత కాదు అంటే చేతనైతదా కాదా మీరు రేపు చూస్తారు. మీరు ఆ పది సంవత్సరాలు దోసుకున్న దాని గురించి మేము ఎందుకు చెప్తున్నాము? మీరు ప్రజలకు అప్పులు చేసిండ్రు ఏడు లక్షల కోట్లు, ఎవనికి పెట్టిండ్రు ఏడు లక్షల కోట్లు చెప్పడానికి కూడా మీకు మీ దగ్గర లెక్క పత్రం లేదు. ఏడు లక్షల కోట్లు అప్పు ఉందని మొన్న సాక్షాత్తు అసెంబ్లీలో చెప్పినాం. రేపు ఒక్కొక్క డిపార్ట్మెంట్ వైజ్గా మీరు చేసిన లూటి, మీరు చేసిన అక్రమాలు డిపార్ట్మెంట్ వైజ్గా మేము అసెంబ్లీలో చెప్పబోతున్నాం. మీరాగా రెండు రోజులు మూడు రోజులు అసెంబ్లీ నడపం. రేపు బడ్జెట్ సమావేశాలుంటే ఎంతసేపు మాట్లాడగలగలిగితే మీరు కూడా మాట్లాడండి, మేము చెప్పేదానికి జవాబు చెప్పండి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రము ఈరోజు ఏడు లక్షల కోట్లు ఎవడు కడతాడు? పేద ప్రజలే కదా కట్టవలసింది, పేదోని మీదనే కదా పడతాయి. ఈరోజు ఎవరింట్లోకెళ్ళని ఇస్తామా? మల్రెడ్డి రంగారెడ్డి ఇంట్లోకెళ్ళి ఇస్తాడా? లేకపోతే కేసీఆర్ కేటీఆర్ ఇంట్లోకెళ్ళి ఇస్తాడా? ఎవడు కట్టాలి? ఏం ఏం ఎవరి ఎవరబ్బ సొమ్మని ఇంత ఘనము ఈ ప్రజలను దోచిందని అడుగుతున్నాము. దానికి కేసులు పెట్టండి, పెడతామండి తప్ప మేము ఒక్కటి తొందరపడడం లేదు.
ఓకే.
మా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్తుండు, మేము అసెంబ్లీలో ప్రజలకు చెప్తాము. మేము ఆయన అన్నాడు మాకేదో అధికారం వీళ్ళు ఇచ్చినట్టుగా, ఎవడు ఇయ్యలే మాకు అధికారం. తెలంగాణ ప్రజలు ఇచ్చిన అధికారంతో వాళ్ళ పక్షాన మేము మాట్లాడుతున్నాము. తెలంగాణ ప్రజలే మాకు ఈరోజు ఏమి చెప్పినా తెలంగాణ ప్రజల వాణిని మేము వినిపిస్తాం తప్ప మీ టీవీలు ఇప్పుడు అన్నాడు ఆయన మన శ్రీధర్ ఏమన్నాడు, మీ ఢిల్లీ ఛానళ్ళు పెట్టుకున్నారు, మీలాగా అవినీతి సొమ్ముతో పెట్టుకున్న ఛానల్స్ మా దగ్గర లేవు, మా దగ్గర అవినీతి పత్రికలు లేవు, మా దగ్గర ప్రజాస్వామ్యంలో నడుస్తున్న పత్రికలు, ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి టీవీలు మేము చేస్తున్న దాన్ని బయట పెడతారు వాళ్ళు. రేపు మీరు చేసినవన్నీ కూడా బయట పెడతారు.
ఓకే.
మీ పత్రికలు పెట్టుకున్నారు, మీ టీవీలు పెట్టుకున్నారు, ప్రజలను ముంచిర్రు నిండుగా.
ఓకే.
ఇంకా దానికి ఇంకా ఏదో చెప్పాలని చూస్తున్నారు.
అంటే మల్రెడ్డి గారు, మల్రెడ్డి గారు నిన్న హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అడుగుతున్న అడుగుతున్న కామెంట్స్ సార్ మీకు అడుగుతున్నా సార్.
ఎన్ని రోజులు చెప్తారండి? ఎప్పుడే కానీ ఎప్పుడే కానీ ఈనాటి సతీష్ గారు చేసిన దొంగతనం, చేసిన దొంగ ఎప్పుడైనా దొరికిపోతాడు, దొరకకుండా ఉండడు.
రైట్, మార్పు మార్పు అని చెప్పే మార్పు మార్పు అని చెప్పే కాంగ్రెస్ పార్టీకి పింఛన్ సమయానికి ఇవ్వకపోవడమే మార్పా, నిరంతరాయంగా విద్యుత్ సరఫరా లేకపోవడమే మార్పా?
కట్ అయిపోయింది.
ఫిబ్రవరి నెల వచ్చినప్పటికీ రైతు బంధు ఇవ్వకపోవడమే మార్పా? సాగునీటి ప్రాజెక్టులన్నీ కేంద్రానికి అప్పజెప్పి కేంద్రం చేతిలో కీలుబొమ్మగా మారడమే మీరు చెప్పిన మార్పా? డిసెంబర్ తొమ్మిదో తారీఖున గెలవగానే రుణమాఫీ చేస్తానని చెప్పి ఇప్పటివరకు చేయలేదు, ఇది మార్పా? ఇది నిన్న మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ప్రశ్నిస్తున్నది.
సతీష్ సతీష్ స్పీకర్ పెట్టు.
సతీష్ గారు
మల్రెడ్డి గారు,
సతీష్ గారు సతీష్ గారు
శ్రీధర్ గారు మాట్లాడండి. కొంత లైన్ కట్ అయినట్టుంది, మళ్ళీ మల్రెడ్డి గారితో మాట్లాడదాం.
సతీష్ గారు నేను చెప్పేది ఏంటంటే, సతీష్ మాట్లాడొచ్చునా నేను?
శ్రీధర్ గారు మాట్లాడండి, మాట్లాడండి శ్రీధర్ గారు.
సతీష్, ఇప్పుడు ఒకటేంటంటే మీరు ఇప్పుడు ఏదైతే గంభీరంగా గాంభీర్యంతో మల్రెడ్డి రంగారెడ్డి గారు మాట్లాడుతున్నారో అదే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ సమాచారం లేకుండా మాట్లాడుతున్నారు. ఒకళ్ళు ఆరున్నర లక్షల కోట్ల అప్పు అంటారు, ఒకళ్ళు ఏడు లక్షల కోట్ల అప్పు అంటారు. వినపడుతుందా నా వాయిస్?
వినిపిస్తోంది సార్, వినిపిస్తోంది.
ఒకళ్ళు ఏడు లక్షల కోట్ల అప్పు అంటారు. మేము శ్వేతపత్రం రూపంలో చాలా క్లియర్ గా ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఉన్న అప్పెంత
సతీష్
మల్రెడ్డి గారు ఒక్క నిమిషం సార్, మీకు అవకాశం ఇస్తాను. శ్రీధర్ గారు
మాట్లాడినా, ప్రభుత్వంలో మేము వచ్చినప్పుడు ఉన్న అప్పెంత, ప్రభుత్వంగా తెచ్చిన అప్పెంత, కార్పొరేషన్ల వైపు నుంచి తెచ్చిన అప్పెంత, ఈ అప్పు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినాము, తాగునీటి సాగునీటి విద్యుత్ ప్రాజెక్టులకు ఏమి ఇచ్చినాము, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజల ముందు పెట్టినాము.
మాట్లాడండి సార్, మాట్లాడండి.
అయినా కానీ పొద్దున్న లేస్తే ఇదే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే ప్రభుత్వ పరంగా మేము తప్పులు చేసి ఉంటే శాఖాపరమైన విచారణ చేసుకోండి, లేకపోతే ఇంకేదైనా Federal Bureau of Investigation America నుంచి తెచ్చుకోండి, వాళ్ళకి ఇచ్చుకోండి, మేము బాధపడట్లే. నెంబర్ వన్, వ్యక్తులుగా తప్పులు చేసిన ఏమైనా ఉంటే ప్రజల ముందు పెట్టండి. కానీ ప్రతిరోజు బట్టగాల్చి మీదేసినట్టు దోచుకున్నారు దోచుకున్నారని చెప్పేసి మీరు ఎలక్షన్ ప్రచారంలో చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి నమ్మించింది కూడా ఇదే కదా. నేనేమంటే ఎవరు దోచుకున్నారు చెప్పండి, ఎక్కడ దోచుకున్నారు చెప్పండి. నెంబర్ వన్, దీంట్లో హామీల విషయంలోనే కాదు, మీ ప్రభుత్వం యొక్క you know పనితీరుకు దానికి లెక్క వేయడానికి మొన్న కూడా కేసీఆర్ గారు చెప్పారు, సమయం ఇద్దాం, దాంట్లో ఏం సందేహం లేదు, ప్రభుత్వం వాళ్ళ కొత్తగా వచ్చింది, మాకేం ఉరుకులాట లేదు. కానీ మీరు అన్న మాటలకు ఖచ్చితంగా మా నాయకులు వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఆ కాంటెక్స్లలో ప్రతిస్పందిస్తాం. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలు కానీ, మా సందీప్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి కానీ, లేకపోతే రాష్ట్రంలో అనేక చోట్ల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణుల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ, రకరకాల సందర్భాల్లో మీ యొక్క చర్యలకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటది. ఇక్కడేమి ఆ ఖాళీగా కూర్చొని మేము చిరుతలు కొట్టుకొని లేము. ఇక్కడ ఖచ్చితంగా రాజకీయమే చేస్తాము, ధీటుగా ఎదుర్కొంటాము. మీకు ఎవరు మాకు అధికారం
Okay,
అదేననే
ఇవ్వలేదు, మా ప్రజలు ఇచ్చారు.
right right Malreddy గారు,
మిమ్మల్ని ప్రజలే మాకు కూడా ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఇచ్చినారు. మేము ఉత్తర రోడ్డు మీద లేం కదా. థర్టీ నైన్ అసెంబ్లీ సీట్లలో ఎమ్మెల్యేలుగా మమ్మల్ని గెలిపించినారు.
ఓకే.
గ్రేటర్ హైదరాబాద్ మొత్తంగా ఒక కాంగ్రెస్ పార్టీ ఒకటి గెలవలే. కాబట్టి మాకు మీకెంత బాధ్యత ఉందో రాష్ట్రం మీద మాకెంత బాధ్యత ఉంది.
ఓకే
ప్రధాన ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తాం, పద్ధతిగా ప్రశ్నిస్తాం.
ఓకే.
కాకపోతే బెదిరిస్తాం, కేసులు పెడతాం, పెట్టండి. యాభై రోజులు కదా, ఇంకా యాభై రోజులు సమయం ఇస్తాం.
అంటే శ్రీధర్ రెడ్డి గారు ప్రతిపక్షంగా మీ బాధ్యత మీరు నిర్వర్తించాలి, అధికార పక్షంగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత కాంగ్రెస్ నిర్వర్తించాలి.
చేతనైతే ఎక్కడ తప్పు చేసినామో చూపించండి.
కానీ ఇది ఈ తరహాగా మాటల యుద్ధము, ఒకరిపై ఒకరు వ్యక్తిగత దోషాలను దిగటం ఇది మాత్రం కరెక్ట్ కాదు. రెండు పార్టీల పరంగా మనం చూసేటప్పుడు ప్రతిపక్షంగా మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్ట ప్రతిపక్షంగా మీరు తప్పులు ఎత్తు చూపాలి, తప్పులు ఏమైనా ఉంటే ఒప్పుకోవాలి, చేసింది చేసినట్టుగా కాంగ్రెస్ చెప్పుకోవాలి.
మీరు చెప్పండి సతీష్.
మల్లిరెడ్డి గారు మాట్లాడండి సార్.
ఇప్పుడు సతీష్, మీరు మాటలంటే మాకు ఒక్కటే బాధ అనిపిస్తుంది.
సార్
మొన్న మీరు అందరూ చూసిర్రు, తెలంగాణ సమాజం అంతా చూసింది.
సార్
ఆయన అయ్య గోటికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సరిపోడంట. అది మంచి మాటనా చెప్పండి? ఇది ఒక్కటి సమాజం విననియండి. సమాజంలో ఒక ముఖ్యమంత్రిని వాళ్ళ మా అయ్య గోటి ఏమన్నాడు?
కాలిగోటికి
గో గో గోటికి కూడా సరిపోడన్నాడా? కాలి గోటికి సరిపోడన్నాడు. అంటే విర్రవీగుడితనమా, దాన్ని బలుపనాలనా, ఏమనాలి, వాపనాలనా చెప్పండి, ఏమనాలి?
అంటే డెబ్బై ఏళ్ళు దాటిన మాజీ సీఎం కేసీఆర్ని వయసు చూడకుండా, ఆయన రాజకీయ అనుభవం నేపథ్యం చూడకుండా రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని నిన్న హరీష్ రావు, కేటీఆర్ కూడా మాట్లాడుతున్నారు.
ఎందుకంటే మాకు కూడా మంచిగా వస్తాయి మాటలు.
ఈ స్థాయిలో దిగజారి మాట్లాడుతున్న ముఖ్యమంత్రిని ఎక్కడా చూడలేదనేది వాళ్ళ ఆరోపణ.
ఏం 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 మాట్లాడిండు ఏం మాట్లాడిండు ఏం మాట్లాడలే. మా ఒక్కటి బ్రదర్, ముఖ్యమంత్రి గారు తప్పుగా ఏం మాట్లాడలేదు.
సార్.
ఆయన ఏమన్నాడు? మీరు దించుతాము అంటే వాళ్ళు దంచుతారు ప్రజలు అని చెప్పిండు. దాంట్లో తప్పేముంది? మీరు దించుతాము, ఈ ప్రభుత్వాన్ని కూలగొడతాము, దించుతాము అంటే దంచుతారు ప్రజలు అన్నాడు. అది తప్ప?
ఒక్క నిమిషము సతీష్ గారు
అదేమన్నా తప్ప చెప్పండి? ఏమన్నా వ్యక్తిగతంగా మాట్లాడిండా? కేసీఆర్ను చంపుతామన్నారా ఎవడన్నా?
చెప్తా
అనలే కదా.
అన్నారు అన్నారు రంగారెడ్డి గారు ఒక్క విషయం చెప్తున్నాను.
అది మంచి. ఇప్పుడు కేసీఆర్ మంచిగా వంద సంవత్సరాలు బతకాలి అనుకుంటాం.
ఓకే.
కేసీఆర్ వంద సంవత్సరాలు ఒక పెద్ద మనిషిగా బతకాలి అనుకుంటాం.
లేదండి
ఓకే.
కానీ ఏం మాటలు మాట్లాడుతున్నారు?
సతీష్ గారు,
ఇప్పుడు కేటీఆర్ ఒకరోకు మాట్లాడతాడు, హరీష్ ఒకరోకు మాట్లాడతాడు, కవిత వాళ్ళదంటే ఇంటి పార్టీ ఓకే, వాళ్ళు తప్ప వేరేవాడు ఎవడు మాట్లాడాడు, మాట్లాడడానికి అవకాశం కూడా లేదు. కాంగ్రెస్ పార్టీలో కార్యకర్త, గ్రామంలో ఉన్న చిన్న కార్యకర్త కూడా మాట్లాడగలుగుతాడు.
అంటే పదే పదే బీఆర్ఎస్ను పదే పదే బీఆర్ఎస్ను కేసీఆర్ కుటుంబ పార్టీ, కేసీఆర్ కుటుంబ పాలన అంటారు. కాంగ్రెస్ పార్టీలో మొన్న ఎన్నికల్లో పదిహేడు కుటుంబాలకు విరివిగా టికెట్లు ఇచ్చారు, పదిహేడు కుటుంబాలకు విరివిగా పదవులు ఇచ్చారు.
ఇరవై రెండు ఇరవై రెండు
మరి అది కుటుంబ పాలన అవ్వదా, కుటుంబ వారసత్వ పాలన అవ్వదా అని నిన్న ఎమ్మెల్సీ కవిత కామెంట్స్.
ఒక్క ఒక్క ఒక్కటండి సతీష్ గారు, ఒక్క నిమిషం సతీష్ గారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీధర్ గారు అవకాశం ఇస్తాను, ఒక్క నిమిషం మల్లిరెడ్డి గారు.
ఇప్పుడు వారసత్వంగా ఎవరికి ఇయ్యలేదండి. ప్రజలల్లో పనిచేసి ఉండేటోళ్లకు ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారండి, వాళ్ళకు రెండు టికెట్లు ఇస్తే ఎవరి కుటుంబం వాళ్ళది, అంటే ఎప్పటికి కలిసే ఉంటారా?
ఓకే
అది ఇప్పుడు అన్నారు కదా, కవిత అన్నారు కదా, ఇప్పుడు మీ ఇంట్లో గురించి మాట్లాడుతున్నాం మేము. కాంగ్రెస్ పార్టీ ఎందుకైతుంది?
ఓకే
ఇప్పుడు మీకు ఇద్దరు బ్రదర్స్ ఉంటారు, లేకపోతే ఎవరు అలాగూ ఎవరైనా పెద్దగా అయిన తర్వాత వాళ్ళ ఎవరి కుటుంబం వాళ్లకు, మేము మేము అది కుటుంబం ఎట్లయితుందండి?
sir ఓకే okay right right Sridhar Reddy గారు, శ్రీధర్ రెడ్డి గారు,
మీరు కవిత అంటే బిడ్డ, కేటీఆర్ అంటే కొడుకు, వాళ్ళదేనా? ఇప్పుడు మాట్లాడుతుంది ఎవరు? మొత్తం వాళ్ళు తప్ప.
ఓకే రైట్ శ్రీధర్ రెడ్డి గారు, ఇప్పుడు
సతీష్ గారు,
మొత్తము దుమ్మెత్తిపోస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మీద.
మాట్లాడుతుంది కూడా మళ్ళీ కుటుంబ సభ్యులా మాట్లాడుతున్నారు.
ఓపిక లేదా?
హరీష్ రావు, కవిత, కేటీఆర్ వీళ్ళే రెస్పాండ్ అవుతున్నారన్న అంశాన్ని మల్లిరెడ్డి గారు ప్రస్తావిస్తున్నారు. ఒకటి. రెండోది, ఇంకా ప్రభుత్వం వచ్చింది మూడు నెలలు కూడా కాలేదు. ఈ ఫిబ్రవరి ఆరుకు రెండు నెలలు అయ్యే వాతావరణం. అయితే ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోతుంది, మళ్ళీ కేసీఆర్ సీఎం అవుతారన్న ఆ వ్యాఖ్యలు కూడా కరెక్టేనా? ఇంకా ఒక ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, ఒక ప్రభుత్వం వచ్చింది, పరిపాలన కొనసాగుతోంది, ఇంకా దించేస్తారు ఆరు నెలల్లోనే ప్రభుత్వం కూలిపోతుంది, ముఖ్యమంత్రి స్థాయికి అర్హత లేని వ్యక్తి రేవంత్ రెడ్డి,
నో,
అందుకే దంచుతామన్నారు.
ఈ ఇలాంటి ఇలాంటి వ్యాఖ్యలు కరెక్టేనా శ్రీధర్ రెడ్డి గారు?
నేనేమంటున్నా, ఇనిషియల్ గా కడియం శ్రీహరి గారు ఒకరిద్దరు మాట్లాడినప్పుడు ప్రభుత్వాన్ని దించుతాము, ప్రభుత్వం కూలిపోతుంది, ఇటువంటి మాటలు వ్యక్తిగతము సరైనది కాదనే విషయంలో చెప్పినాం. ఒకటి, కేసీఆర్ గారు, నేను అదే అడుగుతున్నా, కేసీఆర్ గారు చాలా స్ట్రేట్ గా చెప్పారు, సమయం ఇద్దాం, సమయం ఇస్తాం, ఈ ప్రభుత్వం గ్యారంటీని అమలు చేయాలని చెప్పేసి కోరదామని చెప్పారు. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా, నేను అడుగుతా ఉన్నా, ఒక్క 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 ట్రాక్ చూపించండి, కేసీఆర్ గారు యాభై రెండు రోజులలో వారు స్వయంగా ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని కానీ కూలిపోద్దని కానీ మాట్లాడిన సందర్భాలు చూసినామా? ఎక్కడెట్లయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు మితిమీరి హద్దు మీరి, అన్న ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం మీరు మాట్లాడుతున్నారు, హద్దు
మరి కేటీఆర్ హరీష్ ఎందుకు మాట్లాడుతున్నారు శ్రీధర్?
మరి కేటీఆర్ హరీష్ వ్యాఖ్యల సంగతి ఏంటని అడుగుతున్నారు మల్లిరెడ్డి గారు.
మీరి ఒక్క నిమిషం నో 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 నేను చెప్తే వినండి, అది కూడా let me give a clarity on it. మీరు హద్దు మీరి ప్రతిదానికి కేసీఆర్ గారి మీద దాడి చేస్తున్నారో, పోయిన ప్రభుత్వం ఇష్టారీతిన పనిచేసిందనే విషయాన్ని ప్రజల్లో చెప్పే ప్రయత్నం చేయడం, తప్పుడు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు వచ్చిన మాటల్లో భాగంగా ఉంటే ఉండొచ్చు తప్పితే, I'm repeating my statement from B R S party.
ఓకే okay
K C R గారు ఎప్పుడు కూడా ఆ మాట అనలేదు. నిన్న మాట్లాడినప్పుడు కూడా డైరెక్ట్ గా కాకపోయినా కానీ సమాచారం ప్రకారం ఉన్న నాయకులతోటి ఈ ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి, వాళ్ళే దాన్ని నెరవేర్చాలి, వాళ్ళకు ప్రజలు సమయం ఇచ్చారు, మనం కూడా సమయం ఇవ్వమని చెప్పారు. వేరే మాటలు మాట్లాడలేదు. ఇంకొక విషయం అంటున్నారు రంగారెడ్డి గారు, ఎక్కడన్నారు రేవంత్ రెడ్డి గారు?
ఎందుకంటే ఓటమి తర్వాత కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఎక్కడ బహిరంగంగా మాట్లాడలేదు. మొన్న అసెంబ్లీకి వచ్చారు, ఆయన ప్రమాణ స్వీకారం చేశారు.
అవును, నేను ఇంకో విషయం చెప్తాను సతీష్ గారు,
కానీ కేటీఆర్, హరీష్ రావు, మాజీ మంత్రులు, కవిత ఈ మాట్లాడిన అంశాలపై కాంగ్రెస్ రెస్పాండ్ అవుతుంది, కాంగ్రెస్ మాట్లాడిన దానిపై మీరు రెస్పాండ్ అవుతున్నారు. ఇది జరుగుతుంది కదా కొద్ది రోజులుగా తెలంగాణలో.
నేనేమంటున్నా అంటే మీరు రెస్పాండ్ అవుతున్నాం. అందుకు కానీ నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు మాట్లాడిన హద్దు మీరిన మాటలకు మేము రెస్పాండ్ అయినాం కాదనట్లే.
Okay okay
ఈ వ్యవహార శైలి ఇట్లనే ఉంటే, మీ గ్యారంటీల విషయంలో మీ ప్రభుత్వం ఇట్లనే ఉంటే దెబ్బతింటారనే విషయాన్ని చెప్పినాం.
right okay okay
ఒక్కొక్క నాయకుడు ఒక స్టైల్లో మాట్లాడుతుండొచ్చు. ఇంతకుముందు రంగారెడ్డి గారు అన్న మాటకు నేను సమాధానం చెప్తాను. రేవంత్ రెడ్డి గారు ఏమీ అని లేదంటున్నారు. ఎల్బీ స్టేడియంలో మీ కార్యకర్తల యొక్క సమావేశంలో ఖర్గే గారి సమక్షంలో వారు ఏం మాట్లాడారు? కేసీఆర్ కొన కొన ఊపిరితో ఉన్నాడు, పీక నొక్కుతాం, వంద మీటర్ల లోతులో బొంద పెడతాం. కేసీఆర్ గారు పీక నొక్కాలంటే అది మరి మంచి మాటనా?
ఓకే
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుని స్థాయిలో ఒక మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చిన నాయకుడు, ఒక BRS party అధ్యక్షులు, వారిని
okay right right Malreddy Rangareddy గారు,
ఎవరు తెలంగాణ తెచ్చిండ్రు?
పెట్టుకొని ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సతీష్ గారు ఒకటే నిమిషం, please please one minute one minute one one
మంగళరెడ్డి రంగ మల్రెడ్డి రంగారెడ్డి గారు హద్దు మీరుతున్నారు కాబట్టి ఇలా రెస్పాండ్ కావాల్సి వస్తుంది. మేము ఎప్పుడు కూడా ప్రభుత్వం
చెప్పండి.
minute అండి, one minute one minute sir.
కూలిపోవాలని కోరుకోవటం లేదు. కేసీఆర్ ఆ ఇంటెన్షన్తో లేరు. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొంత సమయం ఇవ్వాలని
Satish గారు ఒక్క నిమిషం సార్,
సతీష్
ఆలోచనలో ఉన్నారంటున్నారు.
సతీష్ గారు ఒక్కటే నిమిషం.
శ్రీధర్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి సార్.
సతీష్
మల్రెడ్డి గారు, మల్రెడ్డి గారు
సతీష్
సార్
సతీ సతీష్ పాపం శ్రీధర్ ఏదో చెప్పాలని చెప్తుండేమో కానీ మా రేవంత్ రెడ్డి గారు చాలా మర్యాదగా చాలా ఏదైతే తప్పులు చేసిండ్రో, తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా దోసుకున్నారో, తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ప్రజలను పీడించిండ్రో, వాళ్ళ కుటుంబం ఇట్లా ఉంది అని ప్రజలకు
సార్ ఓకే రైట్ ఓకే
సతీష్ గారు
చెప్పాలి కాబట్టి చెప్పిండు. ఆయన బాధ్యత, ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి బాధ్యత.
okay రైట్.
ఆయనకు ఒక అధిక ప్రజలు ఇచ్చినటువంటి అధికారం మాకు ఎవడో ఇవ్వలే.
పీక నొక్కుతా కొన ఊపిరి ఉన్నారు, బొంద పెడతా, ఇది బాధ్యత అవుతుందా?
అంటే కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నారు, పేక నొక్కుతా, ఇలాంటి పదాలు కరెక్టేనా?
ప్రజలు ఇచ్చినటువంటి ఏ
ఇలాంటి పదప్రయోగాలు కరెక్టేనా? అలా మాట్లాడినప్పుడు మేము ఎందుకు మాట్లాడకుండా ఉంటాము? ఇది శ్రీధర్ రెడ్డి గారు అడుగుతుంది.
పీక నొక్క, ఇప్పుడు
పీక నొక్కడం ఏంటండి, నాకు అర్థం కాదు.
పీక నొక్కు, ఆయన పీక పీక నొక్కుడు అంటే ఎక్కువ మాట్లాడితే పీక నొక్కుతాము అన్నారు తప్ప ఆయన సంపుతాము పీక నొక్కేటందుకు అని చెప్పలే.
Right right okay
అది తప్పర్థం
ఏదైనా అంతే కదా
okay
చేసుకుంటే ఏం
మరి.
okay okay right right okay
చేస్తారు? ఇప్పుడు ఇప్పుడు రే ఈయన శ్రీధర్ రెడ్డి గారు అన్నారు, ఏమన్నాడు?
మీరు సతీష్ గారు ఫైనల్ గా
తెలంగాణ తెచ్చిన నాయకుడు.
right right
Telangana ఆయన ఎక్కడ తెచ్చాడండి?
okay okay
Telangana తెచ్చింది, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
right okay
అందరిలాగా సమాజంలో ఉండే ప్రతి ఒక్కరూ తెలంగాణ కోసం కొట్లాడిండ్రు.
okay
Telangana తెచ్చింది కేసీఆర్ కాదు, తెలంగాణ తెచ్చింది
రైట్.
మీరు కొట్లాడలేదు
ఇచ్చింది Congress.
Telangana
అనలేదండి, ఆయన తెచ్చాడని చెప్పాను
వాళ్ళు
రావటానికి కాంగ్రెస్
నేను.
చెప్పుకొని పదేండ్లు తెలంగాణను
కారణము, కేసీఆర్ కారణము. ఈ ఈ విషయంలో ఒక ఒక అభిప్రాయానికి
సతీష్ గారు
లూటి లూటీ చేసిండ్రు మా
రావాలి ప్రజలు కూడా. ఎందుకంటే
సతీష్ గారు ఒక నిమిషం,
ఊర్లలో అంటారు.
మీరంటే మీరు, మీరంటే మీరంటే అందరూ కలిసికట్టుగా పోరాడారు, తెలంగాణ సాధించుకున్నారు.
ఊర్లలో
సతీష్ గారు ఒక్క నిమిషం,
కేసీఆర్ పాత్రను కాదనలేము, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కాంగ్రెస్ పాత్రను కూడా కాదనలేము.
సతీష్ నేను అదే అంటున్నా,
Right right
Satish గారు.
కింద ఉండే.
right thank you Malreddy గారు, thank you Sridhar Reddy గారు. మనం చూస్తున్నాం ఓవరాల్గా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం కొంత తీవ్రస్థాయికి చేరుతోంది. ఇంకా మూడు అది ఆరు గ్యారంటీలకు సంబంధించి మూడు నెలలు అంటే వంద రోజులు అమలు పరుస్తామన్న గడువు మార్చి పదిహేడు వరకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దాని తర్వాత మా తడాకా చూపిస్తాను బీఆర్ఎస్ అంటుంది. ఖచ్చితంగా హామీలు నెరవేరుస్తాము, నెరవేర్చకముందే ప్రభుత్వం కూలిపోతుందని అపశకునపు మాటలు ఎందుకు మాట్లాడుతున్నారన్న ఆగ్రహం కాంగ్రెస్ వైపు నుంచి కనిపిస్తోంది. ఏదైనా కొంత లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొంత వాతావరణం హీటెక్కుతోంది. ఇది వాటి big bang debate.